ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని, ప్రజా శ్రేయస్సును కాంక్షిస్తూ 175 శాసనసభ, 25 పార్లమెంటు స్థానాలకు ప్రజాపక్షంగా రాజకీయ పార్టీలకు ధీటుగా 2024 ఎన్నికలలో పోటీ చేసేందుకు ఆశావాదులను 25 జిల్లాల నుండి ప్రజా సోషలిస్టు కూటమి పార్టీ కదిలి రావాలని విజయవాడ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా ప్రజా సోషలిస్టు కూటమి రాష్ట్ర కన్వీనర్ రమణ మాట్లాడుతూ, సూటిగా చెప్పాలి అంటే రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక కార్యక్రమాల ప్రయోగశాల ఆంధ్రప్రదేశ్ అని స్పష్టంగా చెప్పవచ్చన్నారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత పార్లమెంటు చెప్పిన హామీలను తొంగలు తొక్కిందని ఎవరని, రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ప్రజాస్వామ్యంలో భాగస్వామ్యం అనేది లేదన్నారు. బీసీ వర్గాలకు ఉపయోగం లేకుండా చేసింది, బీసీ వర్గాలకు రాజకీయ ప్రాధాన్యత ఉనికి లేకుండా చేసింది రాష్ట్రంలో కనపడుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని జిల్లాల నియోజకవర్గాల పార్టీ నాయకులు పాల్గొన్నారు.
జోహార్ జయాంధ్ర వీరులకు. వర్ధిల్లాలి రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి ఆర్థిక పండితుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి సామాజిక ఉద్యమ పితామహుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం.
రావాలి బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం. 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 వర్ధిల్లాలి ప్రజాపక్ష సోషలిస్టు కూటమి. వర్ధిల్లాలి ప్రజాపక్ష సోషలిస్ట్. బీసీ రమణ, ప్రజా సోషలిస్టు కూటమి రాష్ట్ర కన్వీనర్. సూటిగా చెప్పాలంటే ఈరోజు రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక కార్యక్రమాల ప్రయోగశాల ఆంధ్రప్రదేశ్ అని స్పష్టంగా చెప్పచ్చు. ఎందుకంటే ఈ రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత పార్లమెంటు సాక్షిగా చెప్పినట్టు హామీలను తుంగలో దొక్కింది ఎవరని అడుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి బడుగు బలహీన వర్గాలకు ప్రజాస్వామ్యంలో భాగస్వామ్యం అనేది లేదు. అదేవిధంగా ముఖ్యంగా బీసీ వర్గాలకు తీసుకుంటే ఎక్కడే కానీ రాజకీయ ప్రాధాన్యత ఉనికి లేకుండా చేసేటువంటి విధానం ఈరోజు రాష్ట్రంలో కనబడుతుంది. అదేవిధంగా ప్రతి గ్రామంలో కానీ ప్రతి జిల్లాలో కానీ వేలాది మంది, లక్షలాది మంది యువత ఈ రాష్ట్రంలో ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో ఉండే యువతకు సరైనటువంటి అవకాశాలు లేక ఎంతోమంది వలసలు పోతున్నారు.
మన రాష్ట్ర బడ్జెట్ తీసుకుంటే కోట్లాది బడ్జెట్ను ప్రజల పన్ను రూపంలో వసూలు చేసి కేవలం ఒక స్కీమ్ పెడితే ఆ స్కీమ్ ద్వారా మీకు వచ్చే పర్సంటేజ్లే చూసుకుంటారు తప్ప ప్రజల యొక్క జీవన శైలిలో కానీ ప్రజల యొక్క అభివృద్ధిలో కానీ ఎక్కడే కానీ అభివృద్ధి అనే పదం కనపడడం లేదు. ఈరోజు రాజకీయ పార్టీలు అన్నీ కూడా కేవలం కొన్ని వర్గాలు మాత్రమే పనిచేస్తున్నవి, కేవలం కొన్ని అంశాలు మాత్రమే ముందుకు తీసుకొస్తున్నవి. అందుకే మేము అడుగుతున్నాం, ప్రజా సోషలిస్ట్ కూటమి ద్వారా ఈరోజు అన్ని రాజకీయ పార్టీలను అడుగుతున్నాం, రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని వ్యవస్థల్లో ప్రజలను భాగస్వామ్యం చేయండి. ప్రతి ఒక్క వ్యవస్థను నిర్మూలన చేశారు. ముఖ్యంగా బీసీ వర్గాల్లో ఉండేటువంటి కుల వృత్తులన్నీ కూడా నిర్మూలన అయిపోయాయి. కేవలం రాజకీయమే ఒక కుల వృత్తిగా తీసుకొని కొన్ని వర్గాలు ఈ రాష్ట్రాన్ని శాసిస్తున్నాయి. శాశ్వతంగా రాజకీయాల్లో ఉండాలని బీసీ వర్గాల్లో ఉండే కుల వృత్తులన్నీ కూడా శాశ్వతంగా నిర్మూలించబడ్డాయని తెలియజేస్తున్నాం. ఎంతోమంది కూడా రాజకీయ చైతన్యం ఈ సమాజానికి సేవ చేయాలని ముందుకు వచ్చినా కూడా ఏదో కారణంతో.
కృష్ణా జిల్లా నందివాడ మండలం పుట్టగుంట గ్రామంలో మాజీ జెడ్పీ చైర్మన్ స్వర్గీయ Pinnamaneni Koteswararao education and medical trust వారు ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహించారు. వివిధ హాస్పిటల్స్ లో నిపుణులైన డాక్టర్స్ ని తీసుకొచ్చి వైద్య పరీక్ష నిర్వహించారు. Doctor RK Prasad Pinnamaneni, doctor Madhavi, doctor Vamsikrishna, doctor Amar Chowdary, doctor Sridevi వచ్చిన వారికి వైద్య పరీక్ష నిర్వహించి మందులను అందజేశారు. రోగులకు హెల్త్ కార్డు అందజేసి ఈ హెల్త్ కార్డు తీసుకొచ్చిన వారికి ఆయా హాస్పిటల్స్ నందు ఒక సంవత్సరం కాలం పాటు 10% ప్రత్యేక రాయితీ కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు పిన్నమనేని వెంకటేశ్వరరావు, పిన్నమనేని బాబ్జీ విచ్చేసి మాట్లాడారు.
గ్రామీణ ప్రాంతాల్లో ప్రత్యేకించి చాలామంది పేదవాళ్ళు ఎక్కువగా ఉంటారు. వాళ్ళందరూ కూడా
THANUSH. THANUSH. వాళ్ళ ఫాదర్ పేరు తేజస్వరం.
ఈ Pinnamaneni Koteswararao education and medical ట్రస్ట్కి ఈ మెడికల్ క్యాంప్ ఈ రోజున పుట్టకొండ గ్రామంలో పెడతాం జరిగింది. దానికి ప్రధాన కారణం ఈ ఏరియాలో ఇక్కడ ఏంటంటే పేద ప్రజానీకం ఎక్కువగా ఉన్నారు. దాన్ని ఇక్కడ ప్రజలు పూర్తిగా సద్వినియోగం చేసుకుంటే వీళ్ళు ఈ హాస్పిటల్స్కి వెళ్తాం, మందులు తెచ్చుకునే బాధలు కొంతవరకు తప్పుతాయని మందులు కూడా ఇక్కడే ఇచ్చే కార్యక్రమం ఇవన్నీ కూడా చేస్తాం జరుగుతూ ఉంది. లాస్ట్ ఇయరు ఈ ముదినేపల్లి, అట్లాగే కలిదిండి, మండవల్లి, కైకలూరు ఈ 4 ప్రాంతాల్లో మండల హెడ్ క్వార్టర్స్లో అక్కడ పెడతాం జరిగింది. అని కూడా జనాలు ఆ మండలంలో వాళ్ళందరూ కూడా వచ్చి పూర్తిగా సద్వినియోగం చేసుకుని దాన్ని ఉపయోగించుకోవడం జరిగింది ఆ రోజున అక్కడ. అలాగే ఇక్కడ కూడా ఈ గుడివాడ వెళ్తాం ఇటేపి అన్నీ కూడా తప్పించుకుని పెద్ద పెద్ద డాక్టర్లు గుడివాడలో ఉండాళ్ళు అందరూ కూడా ఇక్కడ రావటం జరిగింది. వాళ్ళ దగ్గర మీరు ఇమ్మీడియట్గా చికిత్స అయ్యి ఇమ్మీడియట్గా ఇక్కడ కనుక మందులు రాస్తే ఇక్కడ మందులు ఇచ్చేస్తారు ఇప్పుడే. కాకోకుండా కొంచెం ఇంకా ఈ టెస్టులు వీలైనంత వాటికి పరీక్షలు కూడా ఇక్కడే చేయడం జరుగుతుంది. చాలా వాటికి పరీక్షలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా చౌదరి గారు దీన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. పిన్నమనేని వీరయ్య చౌదరి గారు ఈ ట్రస్ట్ వాళ్ళు మధ్యలో ఈ I camp కూడా నిర్వహించడం జరుగుతుంది. I camp అంటే పెద్ద ఎత్తున చేయలేదు కానీ ఒక ఈ తమిళ గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ దాదాపు ఒక 550 మంది 600 మంది దాకా కలదోళ్ళు ఐ టెస్టులు చేయించుకుని కలదోళ్ళు అవి వేయించుకోవడం కూడా జరిగింది. ఇద్దరు ముగ్గురు ఈ ఆపరేషన్స్ కూడా చేపించాల్సి వస్తే దాన్ని కూడా ట్రస్ట్ వాళ్ళు చేపించారు. కాబట్టి ఇటువంటి అన్నీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తిగా ఉపయోగించుకుంటారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ఇక్కడ తప్పుకోకుండా పుట్టకొండ గ్రామంలో కనుక ఈ వీళ్ళందరినీ కూడా ఉపయోగించుకుంటే మంచి జరుగుతుందని చెప్పి మా కోరిక. అదే తప్పుకోకుండా వినియోగించుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.
తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తున్న జై హో బీసీ కార్యక్రమం ఆదివారం వేమూరులో నిర్వహించారు. వేమూరు నియోజకవర్గంలో 2 రోజుల పాటు నిర్వహించే ఈ కార్యక్రమాన్ని శనివారం ప్రట్టిపూరులో ర్యాలీ ప్రారంభించగా నియోజకవర్గంలోని గ్రామాల్లో తిరుగుతూ వేమూరుకు చేరింది. దీనికి వేమూరులో ఎన్టీఆర్ పురవేదిక నుండి ప్రారంభమైన ర్యాలీ జంపని, పోతుమర్రు, మూల్పూరు, కూచిపూడి మీదుగా చుండూరు మండలంలో పర్యటించి అమృతూరులో ముగుస్తుందని నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు బట్టు మల్లికార్జునరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కనకాల మధుసూదన్ ప్రసాద్, దండే సుబ్బారావు, వాకా శేషుబాబు, షేక్ హానీఫ్ తదితరులు పాల్గొన్నారు.
DJ Sivadhan mixes from Chimakurthi Prakasam.
సమయం లేదు మిత్రమా, 3 సంవత్సరాలైంది, ఇంకా 2 సంవత్సరాలే ఉంది. మనం ప్రజల్లోకి వెళ్ళాలా, ప్రజల సమస్యలు తీర్చాలా, ప్రజలతో మనం వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి ఆంధ్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నక్కా ఆనందబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
బాపట్ల నియోజకవర్గంలో నిన్న అనగా శనివారం కూడా పడమర బాపట్లలోని సుబ్బారెడ్డిపాలెం నుండి అదేవిధంగా బాపట్ల మండలంలోని పుండ్ల, ఈతేరు, బర్తిపూడి మొదలగు గ్రామాల నుండి చాలా మంది వైసీపీ నాయకులు, కార్యకర్తలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడం బాధాకరమని, ఇలాంటి చర్యల్ని వైసీపీ నాయకుడుగా, ప్రజా ప్రతినిధిగా తీవ్రంగా ఖండిస్తున్నట్టు ఎంపీటీసీ సభ్యులు మరియు బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘ అధ్యక్షులు తాండ్రా సాంబశివరావు తెలిపారు. అధికారం ఉన్న వాళ్ళు ఎన్నో సంక్షేమ పథకాలు పొంది చివర్లో జగన్మోహన్ రెడ్డికి అవసరం వచ్చినప్పుడు వెన్నుదన్నుగా ఉండాల్సిన సమయంలో వెన్ను చూపించి పార్టీలు ఫిరాయించడం సరైన పద్ధతి కాదని ఎంపీటీసీ తాండ్రా తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తాండ్ర సాంబశివరావు, మరి ఎంపీటీసీగా ఉన్నాను. అదేవిధంగా బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు బాపట్లలో జరుగుతున్నటువంటి కొన్ని విషయాల మీద, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో జరుగుతున్నటువంటి పరిణామాల మీద మీతో కొన్ని విషయాలు పంచుకోవడం, షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో మేము ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మరి న్యూస్ పేపర్లో కానీ సామాజిక మాధ్యమాల్లో కానీ ద్వారా తెలుసుకోవడం జరిగింది ఏంటంటే, పడమర బాపట్లలోని సుబ్బారెడ్డిపాలెం నుంచి కానీ, లేదా బాపట్ల మండలంలో ఉన్నటువంటి పూండ్ల, ఈతేరు, బట్టిపూడి మొదలగు గ్రామాల నుంచి వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు మరి పార్టీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నట్టుగా మరి వచ్చి మరి చూడటం, చదవటం జరిగింది. గతంలో కూడా మరి పిట్టమాలపాలెం మండలం నుంచి, కర్లపాలెం మండలం నుంచి, వెదుళ్ళపల్లి, బేతపూడి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతమంది కార్యకర్తలు పార్టీని వీడి టీడీపీలో చేరటం కూడా మనం గమనించాం. ఏదైనా సమస్య ఉంటే స్థానికంగా చర్చించుకుందాం. అన్ని రోజులు ఒకే రకంగా ఉండవండి. నేను వైఎస్ఆర్సీపీ నాయకుడిగా, ప్రజాప్రతినిధిగా బాపట్లలోని వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలు ఒకటే పిలుపుని తెలుసుకున్నాను. రాబో రోజులు వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకి మంచి రోజులు ఉన్నాయి బాపట్లలో. దయచేసి ఎవరు కూడా అధైర్యపడి పార్టీని వీడే మరి పిరికి చర్యలు చేయవద్దు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎలాంటి సమస్య ఉన్నా ఖచ్చితంగా కలిసిమెలిసి పరిష్కరించుకుందాం. మీకు సమస్య వస్తే మీ వెంట ఉండటానికి నేను రెడీగా సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా ఇంకొక కార్యకర్తకు వచ్చినప్పుడు నువ్వు నేను కలిసి ఆ కార్యకర్తకి సహాయం చేసుకునే విధంగా, ధైర్యం చెప్పుకునే విధంగా మనం నడుచుకోవాలి తప్పితే జగన్మోహన్ రెడ్డి గారికి అవసరం వచ్చినప్పుడు పార్టీ మారే చర్యలు చేయవద్దని చెప్పి అలాంటి చర్యలను నేను తీవ్రంగా ఖండిస్తూ, పార్టీ నాయకులారా, కార్యకర్తలారా, బాపట్ల ప్రజలారా ఒక్కసారి గమనించండి. ఎన్నో పథకాలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ఆశీర్వదించవలసిన సమయం ఇప్పుడు వచ్చింది. ఆయనకి వెన్నుదన్నుగా ఉండాల్సిన సమయం ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం జగన్మోహన్ రెడ్డి గారిని why not 175 అనే నినాదానికి కట్టుబడి 175కి 175
విద్యార్థుల చదువుతో పాటు క్రీడా రంగంలో ఇతర సాంస్కృతిక కార్యక్రమాల్లో తమ నైపుణ్యం ప్రదర్శించాలని స్థానిక చీరాల శాసనసభ్యులు కరణం బలరామకృష్ణమూర్తి అన్నారు. బాపట్ల జిల్లా చీరాల మరియమ్మపేటలో సెయింట్ స్కూల్ 40వ వార్షికోత్సవ సందర్భంగా క్రీడా వేడుకలు ఘనంగా నిర్వహించారు. తొలుత జ్యోతి ప్రజ్వాలంతో మొదలై విద్యార్థులు వివిధ రకాల విన్యాసాలతో, శకటాలతో, సాంస్కృతిక నృత్యాలతో, డ్యాన్సులతో అలరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన స్థానిక శాసనసభ్యులు కరణం బలరామకృష్ణమూర్తి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, ఇప్పటికీ ఈ స్కూల్ స్థాపించి 40 సంవత్సరాల వార్షికోత్సవం జరుపుకోవడం ఎంతో సంతోషకరమని, ఈ స్కూల్లో చదివిన విద్యార్థులు ప్రపంచ దేశాల నలుమూలను వివిధ రంగాల్లో ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్నారని, ఇప్పుడు చదువుతున్న విద్యార్థులు వారిని స్ఫూర్తిగా తీసుకుని మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని అన్నారు. కార్యక్రమంలో బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్, జిల్లా విద్యా అధికారి రామారావు, మండల విద్యా అధికారి Subrahmanyam, Saint school correspondent Roja Pushpa, Sharmila L Tracey తదితరులు పాల్గొన్నారు.
Folk. India is the third largest fish producing and second largest aquaculture producing nation in the world. As the vehicle moves, let's encourage them.
The big round of applause. The Blue Revolution in India demonstrated the importance of fishery, improve the quality of life and economic well-being of people in rural areas and to create more livelihood opportunities. A holistic approach has been adopted and powered by gunpowder, propellant compacted in a cast iron chamber with nozzle and igniters capable of attacking enemy cavalry and soldiers.
Administrative, co-curricular activities, and a few important achievements of our school. Thank you very much. Reverend Father S. Ratnam, Parish Priest, St. Anthony's Church, and Reverend Sister Ella Teresa, correspondent of the enabling them to think, reason out, and act upon different situations.
So I got to know of the existence of the school when MLA Garu called me one day and invited me to this sports carnival function. So I did.
Palnadu జిల్లా దాచేపల్లి మున్సిపల్ పరిధిలోని నడికుడి అంజనాపురం కాలనీ వాసులకు గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఆదివారం ఆర్ఎన్బి బంగ్లాలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇళ్ల స్థలాలు మంజూరు అయిన వారికి గృహ రుణాలు కూడా మంజూరు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో దాచేపల్లి తహసీల్దార్ కరుణకుమార్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంత ఉంది అక్కడ సెంట్? ఇప్పుడు సెంట్ ఇప్పుడు ఎంత ఇస్తున్నావు సెంటున్నర? రేపు రోడ్లేసి మనం మట్టి తోలిన తర్వాత 2-3 లక్షలు అయింది. అమ్ముకోమాకండి దయచేసి, అదొకటి. మళ్ళీ మీకు రేపు ఎండాకాలంలో ఇది తీసుకున్నాక ఒక్కొక్కళ్ళకి 2 లక్షలు ఇస్తారు ఇల్లు కట్టుకోవడానికి. దయచేసి ఎవరు కూడా అమ్మమాకండి, ఇంక భూమి లేదు అక్కడ ఇవ్వడానికి. శివపార్వతి పద నీదమ్మా. అంజనాపురం ఏదైతే 12వ వార్డులో ఒక హ్యామ్లెట్ లాగా ఉందో కాలనీ అంతా కూడా వడియరాజులు కార్మికులు ఉన్న కాలనీ అంజనాపురం. ఇక్కడ సొంత ఇల్లు లేని వాళ్ళకి ఇప్పటికే చాలామందికి పట్టాలు ఇచ్చాం. కానీ ఇంకా సుమారు 50-60 మంది ఈ కాలనీలో మిగిలిపోతే కాలనీకి ఆనుకున్న స్థలాన్ని ఎంఆర్ఓ గారు, చైర్మన్ గారు కౌన్సిలర్ గారు అందరు కలిసి అక్కడ అన్వేషించి ఓ స్థలాన్ని చూసి దానికి ఈరోజు పట్టాలు ఇవ్వటం జరుగుతుంది. పట్టాలు ఇవ్వటమే కాదు, ఆ స్థలంలో కొన్ని గుంతలున్నాయి, దాన్ని బాగు చేయాలని కూడా కౌన్సిలర్ గారి దృష్టికి తీసుకొచ్చారు. తక్షణమే బహుశా ఒక నెలలోనే 10 లక్షల నుంచి 15 లక్షల రూపాయలు ఇప్పుడు ఇచ్చిన ఈ 60 మందికి స్థలాలు బాగు చేయడానికి శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఎండాకాలంలో అవన్నీ కూడా సదును చేసి రోడ్లు వేసి ప్లాట్లు వేయగలిగితే వీళ్ళకి ఈరోజు ఏదైతే సెంట్ అక్కడ లక్ష, లక్షన్నర ఉందో రేపు 2-3 లక్షలు అవుతుంది. అంతేకాకుండా ఈ పట్టాలు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మే మాసంలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఎలాగైతే ఇప్పుడు దాచేపల్లి పట్టణంలో ఒక్కొక్కళ్ళకి 2 లక్షల రూపాయలు ఇచ్చారో ఇళ్ళు కట్టుకోవడానికి, ఆ పథకం కూడా వీళ్ళకి శాంక్షన్ చేస్తే పర్మనెంట్గా శాశ్వతంగా పట్టా ఇళ్ళు కూడా వీళ్లకు శాంక్షన్ అవుతాయి. బహుశా ఎండాకాలం తర్వాత ఇళ్ళు కూడా నిర్మించుకోవచ్చు. ఒక సంవత్సరంలోనే వీళ్ళకి దాదాపు 4-5 లక్షల రూపాయలు ఖరీదు చేసే సొంత ఇళ్ళు వీళ్ళకి మరి సమకూర్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అందరం ప్రయత్నిస్తున్నామని
పల్నాడు జిల్లా వినుకొండ ప్రజాస్వామ్యంలో ఎవరు ఏ పార్టీలో ఉన్నా మారిన వ్యక్తిగత విమర్శలు మంచి పద్ధతి కాదని వినుకొండ మాజీ ఎమ్మెల్యే వైసీపీ నాయకులు మక్కిన మల్లికార్జునరావు హితవు పలికారు. ఆదివారం మల్లన్న కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో తనలో ఉన్న ఆవేదన వెల్లబుచ్చారు. వైఎస్ఆర్ పార్టీ పట్ల ఉన్న అసంతృప్తి తన మాటల్లోనే చెప్పకనే చెప్పారు. అన్ని పార్టీల నాయకులు వ్యక్తిగత దూషణలకు పాల్పడడం విచారం కలిగిస్తుందని, ఇప్పటికైనా ఆ పద్ధతులు మానుకోవాలని హితవు పలికారు. రౌడీయిజం పెరిగిపోతుందని, అభివృద్ధి ఆగిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. తన హయాంలో 400 కోట్ల రూపాయల అభివృద్ధి నియోజకవర్గంలో జరిగిందని, ఇప్పుడు జరిగిన అభివృద్ధి ఏంటో అని ప్రశ్న తలెత్తే విధంగా తాను శాసనసభ్యునిగా ఉన్న సమయంలో జరిగిన అభివృద్ధి ఎంతో తెలిపే వివరాల ప్రతిని విలేకరుల సమావేశంలో విడుదల చేశారు.
మీ అందరూ కూడా చెబుతున్నా, ఇది సరే కొంత పరిణితి చెందటం అనండి, లేకపోతే భగవద్గీతలో ఏం చెప్పారంటే, నేను ఎప్పటికీ ఉండను, నువ్వు ఎప్పటికీ ఉండవు, మనం చేసిన మంచి పనే మిగిలి ఉంటుంది. ఇది భగవద్గీత చెప్పింది. అదేవిధంగా అంటే దాంట్లో రావణాసురుడు, దుర్యోధనుడు కూడా కాలగర్భంలో కలిసిపోయారు, అహంకారం మనిషికి ఎక్కితే. అదేవిధంగా బైబిల్లో ఏం చెప్పారు తెలుసా? తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడంట. అంటే మనం ఎంత తగ్గుంటే అంత దేవుడి దగ్గర హెచ్చింపబడతాం, ప్రజల్లో ఉంటాం. అదేవిధంగా ఖురాన్లో ఏం చెప్పారు అంటే ముహమ్మద్ ప్రవక్త, అహంకారం అనేది సైతాన్తో సమానం. అహంకారం ఎక్కినటువంటి మనిషిని సైతాన్ని ఏ విధంగా అయితే తరిమి కొడతారో భగవంతుడు, ప్రజలు కూడా అదే విధంగా తరిమి కొడతారు. ఇది నేను చెప్పినవి కాదయ్యా, భగవద్గీతలో అదేవిధంగా బైబిల్లో ఖురాన్లో చెప్పినటువంటి వాక్యాల్ని ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నా. రాజకీయ నాయకులకి మాకు అహంకారం పై మీరితే తప్పనిసరిగా దాన్ని ఖచ్చితంగా మేము బాధ్యులవుతాం.
మీ సహచరులు, మీతో పాటు ఉన్న మీ కార్యకర్తలు మీకు సముచిత స్థానం ఇచ్చి ఈ ప్రభుత్వం గౌరవించలేదు, ఒక హోదా కల్పించలేదని చాలా మనోభావంతో ఉన్నారు. దీన్ని మీరు వాళ్ళ మాటలతో ఎట్లా తీసుకుంటారు?
నేనైతే వ్యక్తిగతంగా ఎవరిని నిందించను.
ఈ రోజు వరకు నేను వైసీపీ పార్టీలో కార్యకర్తగానే ఉన్నాను. కాబట్టి నేను వైసీపీ పార్టీ గురించి కానీ, ముఖ్యమంత్రి గారి గురించి కానీ, వ్యక్తిగతంగా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల గురించి కానీ నేను కామెంట్ చేయను. ఆ సమయంలో నేను జరిగిన అభివృద్ధి, నేను ఉన్నటువంటి జీవన విధానం, భవిష్యత్తు రాజకీయాల పట్ల ఈ విధంగా అయితే బాగుంటుంది అనే ఒక ఆలోచనతో నేను ఇప్పుడు ఉన్న వాళ్ళలో ఇటు ఆంజనేయులు గారు కావచ్చు, బ్రహ్మనాయుడు, వాళ్ళిద్దరికంటే కూడా నేను సీనియర్గా పొలిటీషియన్గా ఉన్న వ్యక్తిగత దోషం ఆపండి, చేసిన అభివృద్ధిని చెప్పుకోండి, ప్రజలకి మంచి నాయకత్వాన్ని అందించండి తప్ప మన వ్యక్తిగత స్వార్థం కోసం, మన వ్యక్తిగత లాభం కోసం మన వర్గాలను చేసు, లేకపోతే ఇక్కడ ఈ లాండ్ ఆర్డర్ని ఫెయిల్ చేసు, ఈ విధంగా వ్యక్తిగత దోషం దిగినట్లయితే ఖచ్చితంగా మనం మూల్యం చెల్లించుకోక తప్పదు. నేను ఇన్ని పదవులు చేసినా నేను మాజీగా మిగిలిన, నా తర్వాత ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మాజీగా మిగిలిన. భవిష్యత్తులో కొత్త నాయకత్వం వస్తుంది. దీన్ని ఎవరైనా అంగీకరించగా చేసినట్లయితే, నా తర్వాత వచ్చిన ఆ ఎమ్మెల్యే కానీ ఈ ఎమ్మెల్యే కానీ ఎవరైనా చేసినట్లయితే బ్రహ్మాండంగా ఈ రోజున రక్షిత మంచినీటి పథకానికి ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. టౌన్ పెరుగుతూ ఉంది, 260 ఎకరాలు సరిపోదు. ఇంకా మనం 500 ఎకరాలు తీసుకెళ్ళగలిగినప్పుడే మన ప్రజలకు రోజు మంచినీళ్ళు ఇవ్వాలంటే ఈ దొండపాడు చెరువు నీళ్ళు మనం తీసుకొచ్చినట్టు ఇది సాధ్యమైంది. ఇది టెక్నికల్గా ఇంజనీర్లు చెప్పినటువంటి మాట. ఈ వాస్తవాన్ని కూడా ప్రజలకు అందిస్తున్నామని ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేస్తున్నా.
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణం నందు శ్రీ సువర్చల సమేత శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి కళ్యాణోత్సవ రథోత్సవ తిరునాళ్ల మహోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రసన్నాంజనేయ స్వామివారి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు ఆశీర్వచనములు అనంతరం ఆయన రథోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రథోత్సవం తిలకించేందుకు రెండు తెలుగు రాష్ట్రాల నుండి భక్తులు తరలివచ్చారు. ఈ సందర్భంగా పిడుగురాళ్ల పోలీసులు భారీ బందోబస్తు నిర్వహించారు.
పాదయాత్ర ప్రారంభమగును. స్వామివారి రథమునకు ఎటువంటి అడ్డంకులు లేకుండా వానర సైనికులు సమాయత్తమై. ప్రియతమ నేత సోదరులారా, సోదరీమణులారా, మన ప్రియతమ నేత గౌరవనీయులు పెద్దలు గురజాల శాసనసభ్యులు శ్రీ కాసు మహేష్ రెడ్డి గారు వేంచేసి ఉన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.